ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, ఎవరైతే మీకు దూరంగా ఉన్న వ్యక్తి, మీ పార్ట్నరు మీరు గుర్తొస్తున్నప్పుడు, మీరు గుర్తుకు వచ్చినప్పుడు వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీకు దూరంగా ఉన్న వ్యక్తి మీరు గుర్తుకు వచ్చినప్పుడు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు? Queen of cups. So మీరు గుర్తుకు వచ్చినప్పుడు మీ పార్ట్నరు అంటే మీ పార్ట్నర్ని మీరు ఒక మదర్ లాగా చూసుకున్నారు. అంటే ఎప్పుడూ కూడా తనను ఒక మాట అనడం కానివ్వండి, లేకుంటే కోప్పడ్డం కానివ్వండి, వాళ్ళని విసుక్కోవడం కానివ్వండి, ఇలా ఎప్పుడూ చేయలేదు. వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా కూడా మీరు ఎప్పుడూ కూడా మీ నేచర్ అనేది ఒక మదర్ చూసుకున్నట్టుగానే చూసుకున్నారు. సో ఎప్పుడైనా వాళ్ళు తప్పు చేస్తే కనుక తప్పకుండా వాళ్ళని అది తప్పు చేస్తున్నారని అయితే చూపించేవాళ్ళు. సో మిమ్మల్ని ఎప్పుడు కూడా మీ కేరింగ్ అండ్ ఎఫెక్షన్ అనేది వాళ్ళ పేరెంట్స్ని కూడా వాళ్ళని పేరెంట్స్ని కూడా అంతగా చూసుకోలేదు. మీరు అంత మంచిగా వాళ్ళని చూసుకున్నారన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది మీరు గుర్తుకు వచ్చినప్పుడల్లా. సో మీకు మీరు వాళ్ళని ఒక మదర్ కన్నా కూడా ఎక్కువగా చూసుకున్నారు. మీ పే ప్రేమ అండ్ ఎఫెక్షన్ అంతగా వాళ్ళని కనెక్ట్ అయినవి, అది అయితే గుర్తుకొస్తుంది. అలాగే వాళ్ళు ఎప్పుడూ కూడా ఎలా ఉన్నా టైంకి తిన్నారా లేదా, టైంకి ఎక్కడైనా బయట ఉంటే కనుక ఇంటికి సేఫ్గా వెళ్ళారా లేదా అని చెప్పి ఎప్పుడూ కూడా మీరు వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ అండ్ వాళ్ళ గైడెన్స్ ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ కేరింగ్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉండేవాళ్ళు. అలాగే వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా మీరు సపోర్ట్గా ఉన్నారు.
Six of Pentacles, the Magician. And me side నుంచి ఎప్పుడూ కూడా ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా వాళ్ళకి ప్రేమను మాత్రమే ఇచ్చారు. అంటే ఎప్పుడు కూడా ఈ relationship వద్దనుకోవడమో, ఈ relationship షిప్లో నుంచి మీరు వెళ్ళిపోతానని అనడమో, లేకుంటే మీ పార్ట్నర్లో ఉన్న డిఫాల్ట్స్ని మీరు ఎత్తి చూపించి వద్దనుకుని వెళ్ళిపోవడమో, బ్లాక్ చేసుకోవడమో ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు. అండ్ ఎప్పుడు కూడా వాళ్ళ మీద స్టార్టింగ్లో ఎంతైతే ప్రేమ అయితే ఉందో మీకు అండ్ ఎండ్ ఇప్పటికి వరకు కూడా అంతే. అంటే ఏదైతే బ్రేకప్ వరకు కూడా మీరు వాళ్ళు కావాలనే కోరుకున్నారు. అండ్ మీరు వాళ్ళని కావాలని కోరుకోవడమే కాకుండా వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టే మీరు ఉన్నారు. సో అండ్ మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఈ relationship లోకి మీరు ఎంతైతే ప్రేమ అండ్ ఎఫెక్షన్తో మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చారో వాళ్ళు కూడా అంతే ఎఫెక్షన్ అండ్ ప్రేమతోనే వచ్చారు. సో ఎప్పుడు కూడా బట్ మీ పార్ట్నరే మిమ్మల్ని ఎక్కువగా మ్యానిపులేట్ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు వినాలి అన్నట్టుగా మీ పార్ట్నరు మిమ్మల్ని రూల్ చేసేవాళ్ళు, కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టేవాళ్ళు. సో బట్ మీరు మాత్రం ఎప్పుడు కూడా వాళ్ళని రిస్ట్రిక్షన్స్ పెట్టింది పెట్టింది లేదు. అండ్ వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళని వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉండమని అయితే మీరు ఎప్పుడూ కూడా అనేవాళ్ళు అనమాట. సో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు మీ పార్ట్నర్ అయితే. సో ఇంకేం గుర్తు చేసుకుంటున్నారో చూద్దాం. Eight of Pentacles, Nine of Wands. So మీరు ఎప్పుడు కూడా మీరెప్పుడు కూడా మీరు ఎంత వర్క్ ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా మీ పార్ట్నర్కి ఎప్పుడు కూడా టైం అనేది ఇచ్చేవాళ్ళు. మేబీ మీరు వర్క్ చేసుకుంటూ కూడా మీ పార్ట్నర్కి కాల్స్ are message అన్ని అటెండ్ అటెండ్ చేయడము, లేదా కమ్యూనికేషన్లో ఆల్వేస్ ఉండేవాళ్ళు. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా వర్క్ ఉంటే కనుక వాళ్ళ వర్క్కే ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు తప్ప మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చేవాళ్ళు కాదు. సో ఈ relationship లో దూరంగా ఉండడానికి మీరు ఎప్పుడూ కూడా మీ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టారు తప్ప మీ పార్ట్నర్ మాత్రము వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి అంత హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎఫర్ట్స్ పెట్టలేదు. అండ్ దానికి జెన్యున్గా ఉన్నది కూడా లేదనమాట. సో మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ కోసము పరితపిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో కలిసే అవకాశం రావాలి, మాట్లాడే అవకాశం రావాలి, వాళ్ళని బాగా చూసుకోవాలన్న ఎఫెక్షన్ అనేది, కేరింగ్ అనేది మీకు ఎప్పుడూ ఉండేది. బట్ వాళ్ళు తీసుకోవడానికి రెడీగా లేరు చాలా సిచ్యువేషన్స్లో. బట్ అది లేకపోవడమే కాకుండా మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. సో ఏంటంటే మీరు టైం ఇవ్వట్లేదనో, మీరు సరిగ్గా లేరనో, ఇలా దానివల్ల దూరంగా ఉంటున్నారనో అలా చేసి చెప్పిన మాటలు అనేవి వాళ్ళకి గుర్తుకొస్తున్నాయి. సో వాళ్ళకి రియలైజేషన్ అయితే వచ్చింది. సో ఈ relationship దూరంగా ఉండడానికి కానీ దూరంగా పెట్టడం ఉండడానికి కానీ కారణం మీ పార్ట్నరే కాబట్టి వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో మీ సైడ్ నుంచి మీరు ఎంత కరెక్ట్గా ఉన్నా వాళ్ళ సైడ్ నుంచి తప్పులు పెట్టుకుని అండ్ రివర్స్లో మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, మిమ్మల్ని మీద పాయింట్అవుట్ చేయడం అనేది చేశారని అయితే. Knight of Wands, Three of Cups. And వాళ్ళ ఆవేశం వల్లనే మీ లైఫ్లో మీ హ్యాపీనెస్ని అయితే వదులుకున్నారు. బట్ వాళ్ళు ఇలా కూడా ఫీల్ అవుతున్నారు ఏంటంటే వాళ్ళు దూరంగా ఉండడం వలన, ప్రెజెంట్ వెళ్ళిపోవడం వలన మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండి ఉంటారు అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి కూడా వాళ్ళు దూరంగా ఉన్నారు అన్న ఫీలింగ్ అనేది వస్తుంది. మీరు హ్యాపీగా మీ లైఫ్లో వెళ్ళి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఉన్నారేమో, సో మన గురించి ఆలోచించట్లేదేమో అన్న విధంగా కూడా మీ పార్ట్నర్ అనేవాళ్ళు ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. అండ్ వాళ్ళ కోపానికే మీలో చాలా టైంలో అంటే పాస్ట్లో వాళ్ళ కోపం వల్లనే మీ లైఫ్లో మీ ఇద్దరి మధ్య ఉన్న relationship లో గొడవలు కానివ్వండి, అండ్ మీకు ఆ హ్యాపీనెస్ ఇవ్వలేకపోయాను, మీ హ్యాపీనెస్కి కూడా వాళ్ళ కోపం అండ్ వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడే కారణం అని కూడా అనిపిస్తుంది మీ పార్ట్నర్కి అయితే. సో మీ సైడ్ నుంచి మీరు ఎప్పుడూ కూడా కరెక్ట్గానే వాళ్ళకి ఎంత వీలుంటే అంత హ్యాపీనెస్ ఇవ్వడానికి ట్రై చేశారు. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు అంత హ్యాపీనెస్ ఇవ్వకపోగా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఉన్నారు. ప్రజెంట్ అయితే మీరు హ్యాపీగా ఉండుంటారు. ఓకే, వాళ్ళు దూరంగా ఉండడం వల్ల వాళ్ళ మిమ్మల్ని ఒక మాట అనేవాళ్ళు లేరు, మిమ్మల్ని బ్లేమింగ్ చేసేవాళ్ళు లేరు. కాబట్టి మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. Seven of Swords, Ace of Swords. So and ఇంకొక ఏంటంటే మీరు వాళ్ళ గురించి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి మాత్రమే మీ లైఫ్లోకి నుంచి వెళ్ళిపోయారు అన్న ఫీలింగ్ మీకు వచ్చి ఉంటుంది. సో మీరు అలానే థింక్ చేస్తూ ఉంటారు. అండ్ పాస్ట్లో కూడా మీరు మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండేటప్పుడు కానీ బ్లాక్ చేసుకున్న టైంలో కానివ్వండి, వాళ్ళ నోటి అంటే మీ నోటి నుండి ఆ వర్డ్స్ వాళ్ళు విన్నారంటే ఇన్ని సంవత్సరాల నుంచి relationship లో ఉంటే ఈరోజు ఎలా వద్దనుకుని వెళ్ళిపోతారు? సో మోసం చేయడానికే మీరు నా లైఫ్లోకి వచ్చావా అని మీరు అడిగే ఉంటారు. సో అలాంటివన్నీ కూడా సో వాళ్ళని మీరు బ్లేమింగ్ చేస్తున్నారు అండ్ వాళ్ళని గురించి మీరు నెగిటివ్గా థింక్ చేస్తున్నారని అయితే మీ పార్ట్నర్కి అనిపిస్తుంది. మీ మాటలు ఏవైతే ఎండింగ్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్లో మీరన్న మాటలే వాళ్ళకి ఎక్కువగా గుర్తుకు వస్తున్నాయి. Seven of wands, six of cups. అంటే ఎప్పుడు కూడా అంటే మీ ఇద్దరి మధ్య ఈ relationship ఏదైతే ఉందో ఈ relationship more than three four years, కొంతమందికి అయితే టెన్ ఇయర్స్ వరకు ఉంది, ఫిఫ్టీన్ ఇయర్స్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు. అండ్ చా కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ మ్యారేజెస్ అయ్యి ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు. సో relationship లో అనేది మీ ఇద్దరి మధ్య relationship అనేది లాంగ్ టర్మ్గా ఉన్న relationship. సో మీరు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ గురించి తెలుసుకున్న వాళ్ళే, కొత్తగా పరిచయమైన వాళ్ళు కాదు, మీ గురించి కంప్లీట్గా వాళ్ళకి తెలియని పర్సన్స్ కాదు, వాళ్ళ గురించి మీకు కంప్లీట్గా తెలియని పర్సన్ కాదు. ఇన్ని సంవత్సరాల నుంచి relationship లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోకపోగా ఇంకా ఎప్పుడు కూడా మీరు తప్పు చేశారని వాళ్ళు, వాళ్ళు తప్పు చేశారని మీరు అంటూ ఉంటారు అన్న ఫీలింగ్. అంటే వాళ్ళు ఏదైనా తప్పుగా చే ఏదైనా బిహేవ్ చేసినా ఏదైనా మాట అన్నా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళని అడుగుతారనమాట, ఎందుకు అలా నేను చేశానా, లేకపోతే నువ్వెందుకు ఆ మాట నన్ను అన్నావన్న విధంగా మీరు అడిగితే వాళ్ళు నా తప్పేం లేదు అన్న విధంగా, అంటే వాళ్ళకు వాళ్ళు ఒకవేళ తప్పు చేసినా కూడా వాళ్ళకి వాళ్ళు కరెక్ట్ అన్న ఫీలింగ్లోనే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని వాళ్ళు డిఫైన్ చేసుకుంటూ ఉంటారు. నేను కరెక్ట్గా ఉన్నాను, నా సైడ్ నుంచి నేను కరెక్ట్గా ఉన్నాను, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, సో నేనేంటో నాకు తెలుసు అన్న విధంగానే మీ పార్ట్నర్ బిహేవియర్ అనేది మెంటాలిటీ కానీ ఉండేదన్నమాట. సో దానివల్ల ఏంటంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా కూడా అలా ఎలా అడుగుతారు, అలా ఎలా నా గురించి బ్లేమింగ్ చేయడం కానీ పాయింట్అవుట్ చేయడం కానీ ఎలా చేస్తారు అన్న ఫీలింగ్. సో మీ దగ్గర కూడా వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలా అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి అయితే ఉంది. The Hermit, the Star. So me partner తన లైఫ్‌లో తన లైఫ్‌లో చాలా ప్రాబ్లమ్స్, సమ్‌టైమ్స్ చాలా ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానివ్వండి, తన ఎనర్జీస్ డౌన్ అయిన టైంలో కానివ్వండి, relationship ఇష్యూస్‌లో ఉన్నప్పుడు కానివ్వండి, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఎవరైనా లాస్ అయిన టైంలో మీరు ఒక సపోర్ట్ లాగా ఉన్నారు. సో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్న టైంలో కూడా మీరు వాళ్ళకి ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేశారు, ఒక సపోర్ట్ అనేది ఇచ్చారు, మోరల్ సపోర్ట్ అనేది ఇచ్చారు. వాళ్ళు relationship పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ డౌన్ ఎనర్జీస్‌లో ఉన్న టైంలో, హెల్త్ పరంగా డౌన్‌గా ఉన్న టైంలో కూడా మీరు వాళ్ళని మోటివేట్ చేయడమే కాకుండా వాళ్ళకి కావాల్సినవన్నీ మీరు చూసుకున్నారు. వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఎలా అయితే కోరుకున్నారో మీ మీ సైడ్ నుంచి, మీ దగ్గర నుంచి వాళ్ళ లైఫ్ ఉండాలని అలా మీరు వాళ్ళకన్నీ కూడా చేసి పెట్టారు. ఏదైనా ఫైనాన్షియల్‌గా కానివ్వండి, లేకుంటే హెల్త్ పరంగా మేము వాళ్ళని కేరింగ్‌గా చూసుకోవడం కానివ్వండి, లేకుంటే వాళ్ళకి ఏదన్నా రిలే ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్సెస్ ఉంటే సపోర్ట్ కానివ్వండి, మోరల్ సపోర్ట్ కానివ్వండి, ఎప్పుడూ మీ సైడ్ నుంచి మీరు ఇస్తూనే వచ్చారు. అది కూడా వాళ్ళకి ఎప్పటికీ కూడా గుర్తుకొస్తూనే ఉంటుంది. Nine of swords, page of swords. So మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ గురించి బాధపడుతూ ఉంటారు అన్న ఫీలింగ్ కూడా మీకు మీ పార్ట్నర్కి ఉందన్నమాట. ఎందుకు ఉంది అంటే మీ పార్ట్నర్కి మీ గురించి కంప్లీట్గా తెలుసు. మీరు ఎంత సెన్సిటివ్ పర్సను, దేనికి సెన్సిటివ్గా ఫీల్ అవుతారు, దేనికి స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ మీ ఇద్దరి మధ్య relationship అనేది లాంగ్ టర్మ్గా relationship ఉంది కాబట్టి మీ పార్ట్నర్కి కూడా ఏంటంటే మీ గురించి కంప్లీట్గా తెలుసు. ఏ టైంలో ఎలా ఉంటారు, దేనికి మీ వీక్నెస్ ఏంటి, మీ స్ట్రెంగ్త్ ఏంటి అనేది అన్నీ తెలుసు కాబట్టి సో మీ పార్ట్నరే మీ వీక్నెస్ అనేది మీ పార్ట్నర్కి తెలుసు. సో మీ పార్ట్నర్కి సంబంధించిన ఏ చిన్న దాన్ని కూడా మీరు తీసుకోలేరు అన్నది తెలుసు. సో ఓవర్ థింకింగ్గా చేస్తారు మీ పార్ట్నర్ విషయంలో ఏం జరిగినా కూడా. సో అలా ఎన్నోసార్లు మీ పార్ట్నర్తో relationship లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు గొడవలైనప్పుడు కానివ్వండి, తినకుండా ఉండడం, నిద్రపోకుండా ఉండడము, మిమ్మల్ని హర్ట్ చేసుకోవడము, ఇలాంటివి చాలా చేశారు కాబట్టి సో మీ గురించి మీరు వాళ్ళ బాగా గురించి బాధపడుతూ ఆలోచించుకునే ఉంటారు. సరే ఏం జరిగితే జరిగింది, వాళ్ళు మన కోసం వస్తారు కదా అని ఆలోచించకుండా మీరు దాని గురించి, జరిగిపోయిన దాని గురించి పాస్ట్లోనే ఎక్కువగా బతుకుతూ బాధపడుతూ కూర్చుంటారన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్కి ఉంది. అలాగే మీరు వాళ్ళని స్పై చేస్తూ ఉంటారు. మేబీ వాళ్ళు బ్లాక్ చేసుకుని ఉంటే కనుక బ్లాక్లో నుండి తీసారా లేదా, ఆర్ ఏదో సోషల్ మీడియా వేరే సోషల్ మీడియాలో కూడా బ్లాక్ చేశారా లేదా, వాళ్ళ డీపీస్ చెక్ చేయడము, పాస్ట్లో మీ మెసేజెస్ ఏమైనా ఉంటే అవి చూసుకుంటూ ఉండడము, ఏదైనా మీ పార్ట్నర్కి మీకు మధ్య ఎవరైనా కమ్యూనికేషన్ ఫ్రెండ్స్ కానివ్వండి, వేరే వాళ్ళ ద్వారా ఏమైనా కమ్యూనికేషన్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మిమ్మల్ని మీ గురించి తెలుసుకోవడము, ఇలాంటివన్నీ కూడా స్పై అనేది చేస్తున్నారు.
అండ్ వాళ్ళు మీ గురించి మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి. మేబీ ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్‌లో మీరు దూరంగా ఉండ వాళ్ళు దూరంగా ఉండడం వల్ల మీరు ఇంకా స్ట్రాంగ్ అవుతారు అన్న ఫీలింగ్ కూడా మీ పార్ట్నర్‌కి ఉందనమాట. సో, ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా దాన్ని ఫేస్ చేయగలిగే స్ట్రెంగ్త్ అనేది ఆహ్, మీ పార్ట్నర్‌లో మీ పార్ట్నర్ మీలో ఉంటుంది. సో, కంపల్సరీ మీ పార్ట్నరు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అంటే డెఫినెట్‌గా అవుతున్నారు. మీరు చేసినవన్నీ కూడా ఏవైతే మీలో మీరు చాలా వరకు నైంటీ పర్సెంట్ మీ పార్ట్నర్‌కి మీరు సైడ్ నుంచి పాజిటివ్‌గానే ఉన్నారు. సో, వాళ్ళ సైడ్ నుంచి ఏదో థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉండడం వల్ల, థర్డ్ పార్టీ relationship లో ఉండడం వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. అంతేకాని వాళ్ళేదో మిమ్మల్ని మోసం చేయడానికి మీ లైఫ్‌లోకి వచ్చింది కాదు. మీరు స్ట్రాంగ్‌గా ఉంటారు అన్న నమ్మకం ఉంది. సో, మేబీ మీ ఇద్దరి మధ్య ఈ relationship అనేది బ్రేకప్ are no contact సిట్యుయేషన్‌లో ఉండి కొంచెం కొన్ని మంత్స్ అయితే అవుతుందనమాట. మోర్ దెన్ టూ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు కూడా అవుతుంది చాలా మందిలో. సో, దానివల్ల ఈ గ్యాప్‌లో మీరు కొంచెం స్ట్రాంగ్ అయ్యారు. మీరంత వీక్ అయితే కాదు. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటా ఉంటారు. సెల్ఫ్‌గా సెల్ఫ్ లవ్ అనేది కూడా చేసుకుంటా ఉంటారు. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ పర్సన్ అన్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్‌కి ఈ డిస్టెన్స్ are gap వల్ల వస్తుందన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్‌కి ఉందనమాట. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేసుకుంటే యూనివర్స్ అని thank you universe gratitude అనేది చూపించండి. సో, అదనేది క్లెయిమ్ అవుతుంది. సో, ఇది నా video. Thanks for watching my video.